Hi friends, welcome back to our channel. Friends, RTC నుంచి మనకు పర్మనెంట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చిందండి. పర్మనెంట్ జాబ్ నోటిఫికేషన్, డిగ్రీ అర్హతతో మనకి ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నారు. ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నారండి. చాలా చాలా మంచి అవకాశం. మనకు బేసిక్ పే 27,080 రూపాయలు బేసిక్ పే అని నేను చెప్పేది. ఇంకా మీకు అన్ని అలవెన్సెస్ కలుపుకొని 50,000కు పైగా శాలరీ RTC నుంచి ఒక సూపర్ నోటిఫికేషన్ ఇది. మీకు ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మనం పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకి ఇది అధికారిక నోటిఫికేషన్ అండి. చూడండి, Telangana State Level Police Recruitment Board. Okay, ఇది మనకు DGP office complex, Lakdikapul, Hyderabad, 25th December అంటే రీసెంట్గా ఈ రోజే మనకు అధికారికంగా రావడం జరిగిందండి. సో ఇది అధికారిక నోటిఫికేషన్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, మనకు the Telangana State Level Police Recruitment Board, ఈ బోర్డు ద్వారా అప్లికేషన్స్ని తీసుకుంటున్నారు ఆన్లైన్ విధానంలో. ఎలా తీసుకుంటున్నారండి? ఆన్లైన్లో తీసుకుంటున్నారు అనమాట. అర్థమైంది కదా? సో ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు ఆన్లైన్లో అప్లికేషన్స్ అంటే డిసెంబర్ 30వ తారీఖు నుంచి తీసుకుంటున్నారు. అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, నోటిఫికేషన్ విడుదల చేశారు అండి. ఎప్పటి నుంచి? డిసెంబర్ 30వ తారీఖు నుంచి మనకు అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. అఫీషియల్ వెబ్సైట్ TGPRB 30 December నుంచి స్టార్ట్ అవుతుంది. ఎప్పటి వరకు? జనవరి 20th వరకు. ఓకేనా? జనవరి 20వ తారీఖు వరకు మనకు అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుంటున్నారండి. ఇది అంటే ఆల్రెడీ పనిచేసే వాళ్ళు, లేకపోతే డ్రైవర్ల పిల్లలు ఇలా కాదనమాట. ఎవరైనా సరే అర్హత ఉంటే అప్లికేషన్ పెట్టి టాలెంట్ చూపించి జాబ్ కొట్టచ్చు అనమాట. అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే. ఓకే, ఇక్కడ మనకు చూడండి, Telangana State Road Transport Corporation TGSRTCలో భర్తీ చేస్తున్నారు. RTCలో భర్తీ చేస్తున్నారు. ఏమేమి ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నారు చూడండి. ఇది పోస్ట్ కోడ్ 47 గుర్తుపెట్టుకోవాలి మీరు, ఎందుకంటే తర్వాత తర్వాత నేను పోస్ట్ కోడ్ మాత్రమే చెప్తాను. పోస్ట్ కోడ్ 47 అంటే Traffic Supervisor Trainee in Telangana State Road Transport Corporation. So TGSRTCలో traffic supervisor trainee ఉద్యోగాలకు పోస్ట్ కోడ్ 47 అనమాట. ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి? 84 ఉద్యోగాలు ఉన్నాయి. సో మనకు పే స్కేల్ ఎంత అండి? 27,080 రూపాయలు పే స్కేల్ అండి. అన్ని అలవెన్సెస్ కలుపుకొని 50,000కు పైగా జీతం తీసుకోవచ్చు. ఇంకా మనకి ఇక్కడ ఏమి ఉద్యోగాలు ఉన్నాయంటే పోస్ట్ కోడ్ 48 చూడండి ఇక్కడ, మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ. సో ఇవి 114 ఉన్నాయండి. 27,080 రూపాయల basic pay, same pay scale అనమాట. మీరు ఏ జాబ్లో చేరినా మీకు శాలరీ అనేది 50,000కు పైగా ఉంటుంది. మొత్తం ఈ నోటిఫికేషన్ ద్వారా 198 ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు ఇల్లు. ఓకే, ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. TGSRTCలో జాబ్ కొట్టే ఒక సూపర్ అవకాశం ఇది. మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటి అవకాశాలు, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి. సో వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోండి. ఇకపోతే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు మేమిచ్చిన క్వాలిఫికేషన్స్ ఎలిజిబిలిటీ మీరు మీట్ అయితే, అంటే మేము ఇచ్చిన ఎలిజిబిలిటీ మీరు అందుకుంటేనే మీరు అప్లై చేసుకోండి అంటున్నారు. అది ఏంటి అనేది నేను క్లియర్గా ఇక్కడ పేరా 11లో ఇచ్చారు, పేరా 4లో కూడా ఇచ్చారు. అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, మీరు లాస్ట్ వరకు వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. ఇక చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ టీజీఎస్ఆర్టీసీలో పోస్ట్ కోడ్ నెంబర్ 47 అంటే ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ. సో ఇక్కడ కాళేశ్వరం, బాసర, రాజన్నలో మనకి ఇక్కడ చూడండి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయని చెప్పి ఇచ్చారు. External candidates, departmental candidates. External అంటే బయట నుంచి మనలాంటి వాళ్ళు అప్లై చేసుకునే వాళ్ళని ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్ అంటారు. డిపార్ట్మెంటల్ అంటే ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేస్తుంటారు, వాళ్ళకు కూడా అవకాశాన్ని కల్పించారనమాట. సో ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి ఎన్ని ఉన్నాయంటే కాళేశ్వరంలో 6, సో తర్వాత బాసరలో 8, ఇక మనకు రాజన్నలో 9 అయితే ఉన్నాయండి. ఇక జోన్ 2లో చూసుకున్నట్లయితే భద్రాద్రి, యాదాద్రి. సో మనకు ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి 9 ఉద్యోగాలు ఉన్నాయి ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్. యాదాద్రిలో 7 ఉన్నాయి, జోగులాంబలో 6, చార్మినార్లో 18 ఉన్నాయి. టోటల్గా ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి 63 ఉద్యోగాలను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారండి. క్లియర్ కదా మీకు? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? సో కిందికి చూడండి, మనకి ఇక్కడ పోస్ట్ కోడ్ 48 అంటే మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ అండి. ఇక్కడ మనకు కాళేశ్వరంలో 9, బాసరలో 12, రాజన్నలో 13. ఇక్కడ ఎల్ఆర్ అని ఇచ్చారండి. సో ఎల్ఆర్ దాని అబ్రివేషన్ ఏంటి? లిమిటెడ్ రిక్రూట్మెంట్ అంటే బ్యాక్లాగ్ పోస్టులు. ఎల్ఆర్ అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్, డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఎందుకంటే ఇక్కడ ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, నేను టిక్ చేసినవి. ఓకే, ఎల్ఆర్ అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్, బ్యాక్లాగ్ వాళ్ళకి మాత్రమే, అంటే ఎస్సీ ఎస్టీలు బ్యాక్లాగ్ పోస్టులు అనమాట. సో అది చెప్తున్నాను ఇక్కడ. ఇక భద్రాద్రిలో 6 ఉన్నాయి, డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్. యాదాద్రిలో 5, జోగులాంబలో 4, చార్మినార్లో 19. ఇక్కడ ఎల్ఆర్ క్యాండిడేట్స్కి 22, డిఆర్ క్యాండిడేట్స్కి 68 పోస్టులు అనమాట. 114లో ఇవి మాత్రమే, మిగతావి డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి భర్తీ చేస్తారనమాట. ఓకే, ఇక మనకు చూడండి post code number 47 external candidates. ఇక్కడ బీసీ వాళ్ళకి ఏదైతే ఎల్ఆర్ అయితే ఉన్నాయి కదా, ఎల్ఆర్ అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి, సో ఎన్ని పోస్టులు అని చెప్పి ఇక్కడ ఈ పర్టికులర్ ఇవ్వడం జరిగింది. 48కి ఎన్ని ఉన్నాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ విధంగా మనకు చాలా క్లియర్గా ఎన్ని పోస్టులు ఉంటాయి బ్యాక్లాగ్ వాళ్ళకు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎన్ని ఉంటాయని చెప్పి మీకు ఇచ్చారండి. సో మీరు నోటిఫికేషన్ కూడా ఒకసారి మళ్ళీ గమనించవచ్చు అనమాట. ఇది ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవాలి, ఆఫ్లైన్ లేదు. సో మీకు లింక్ యాక్టివేట్ అయిన తర్వాత నేను మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తాను. ఇక ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టాలి అంటే ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ ఉద్యోగానికి అప్లై చేయడానికి 400 రూపాయల ఫీజు ఉందండి. ఓకే, సో చూడండి, SC ST local to TG తెలంగాణకు సంబంధించిన వాళ్ళకైతేనే 400 రూపాయలు ఫీజు అనేది ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్కి 400 రూపాయలు. అదే మీరు ఆల్ అదర్స్ అంటే ఓసీ కానీ, అంటే జనరల్ క్యాండిడేట్స్ కానీ, లేదంటే వేరే స్టేట్ వాళ్ళు కానీ ఎవరైనా సరే 800 రూపాయలు పే అయితే చేయాలి. ఏ జాబ్కి అప్లై చేసినా 800 రూపాయలు పే చేయాలి. అన్న మేము ఆంధ్రప్రదేశ్ వాళ్ళము, మేము ఎస్సీ వాళ్ళము, మాకు ఫీజు తగ్గుతుందా అంటే తగ్గదండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకునే పాయింట్. సో ఓన్లీ టీజీ అంటే తెలంగాణ వాళ్ళకి మాత్రమే అని చెప్పి చాలా క్లియర్గా వాళ్ళు నోటిఫికేషన్లో ఇచ్చారు. ఎందుకంటే ఇది Telangana state road transport corporation అండి, ఏపీ కాదనమాట. కాబట్టి వాళ్ళకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఉంటుంది. అది మామూలే, ఎక్కడైనా సరే మామూలే అనమాట. సో ఇక్కడ మనకు ఎలా అప్లై చేయాలని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. సో అప్లికేషన్ పార్ట్లో ఇవన్నీ కవర్ అవుతాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏంటి, ఏం క్వాలిఫికేషన్స్ అనేవి మనం తెలుసుకోవాలి ఈ వీడియో ద్వారా. సో ఇకపోతే ఎలిజిబిలిటీ క్రైటీరియా అండి, వయసు ఎంత ఉండాలి? 18 ఏళ్ళు ఉండాలి మినిమం, 25 ఏళ్ళ వరకు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీకి 3 ఏళ్ళు రిలాక్సేషన్ ఉంటుంది, బీసీ వాళ్ళకి కూడా 3 ఏళ్ళు 5 ఏళ్ళు ఉంటుంది. సో అయితే అది ఓన్లీ తెలంగాణకు సంబంధించిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందండి, అందరికీ వర్తించదన్నమాట. సో ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మన వాళ్ళందరికీ కూడా normal age 18 to 25. Post code number 47 అంటే ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి గ్రాడ్యుయేట్ డిగ్రీ అనేది మీరు పాస్ అయ్యి ఉండాలి. ఓకేనా? గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ అనేది పాస్ అయ్యి ఉండాలండి. డిగ్రీ పాస్ అయితే చాలన్నమాట, ఎంత పర్సంటేజ్ అనేది సంబంధం లేదు. అదే మీరు మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్కి అప్లై చేయాలంటే డిప్లొమా చేసి ఉండాలి, దేంట్లో ఆటోమొబైల్లో కానీ మెకానికల్ ఇంజనీరింగ్లో కానీ. సో ఈ విధంగా మీరు చదివి ఉండాలి. లేదా చూడండి, ఎవరైతే హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటారో బీఈ బీటెక్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. బీఈ బీటెక్ ఆటోమొబైల్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టచ్చు అని చెప్పి వీళ్ళు చాలా క్లియర్గా అయితే నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఇక ఎలా సెలక్షన్ ఉంటుందంటే 200 మార్కులకు 200 క్వశ్చన్లు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ టైప్స్ అయితే ఉంటాయన్నమాట. తెలుగు, ఉర్దూలో కూడా, ఇంగ్లీష్లో కూడా పేపర్ ఉంటుంది. సూపర్వైజరీ యాప్టిట్యూడ్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, ఇంజనీరింగ్ యాప్టిట్యూడ్ నుంచి వస్తాయి, numerical aptitude, reasoning, general English, general knowledge. 200 మార్కులు 200 క్వశ్చన్లు అయితే వస్తాయన్నమాట. సో ఈ విధంగా మనకు ఎంపిక అయితే చేయడం జరుగుతుందండి. ఇదంతా కూడా తెలంగాణలో జరుగుతుంది సెలక్షన్ అంతా కూడా, మీరు అక్కడికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమం లోకల్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి బయట వాళ్ళు అప్లై చేయకపోవడం మంచిది, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్ అని నేను చెప్తాను. సో లోకల్ వాళ్ళకి మాత్రమే ఇది చాలా మంచి అవకాశం అని నేను చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మీకు పూర్తి విషయాలు నేను ఎక్స్ప్లెయిన్ చేసేసానండి. సో మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అని కూడా కవర్ చేశాను. మీకు ఇంకా డౌట్స్ ఉంటే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయండి. మీకు కింద నేను మన వెబ్సైట్లో చాలా క్లియర్గా రాశాను. సో మీరు లింక్ ద్వారా అప్లై చేసుకోవచ్చు 30వ తారీఖు తర్వాత.